సార్, గతంలో పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వం ఎలాంటి హామీలు ఇచ్చినా కూడా వాటికి నేను హామీగా ఉంటానని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు ఎందుకని స్పందించలేకపోతున్నారు? పథకాలు మీరేమో అందలేదంటున్నారు, కూటమి నాయకులేమో అన్ని ఇచ్చాము అని చెప్పి చెప్పుకుంటారు. దాని గురించి మీరేమంటారు?
నేను చెప్తున్నానండి, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు ఒకటే అడుగుతున్నాను, నాకు తెలిసినంతలో మీరు సీఎం రేంజ్లో ఉన్న వ్యక్తి ఇలా చెప్పకూడదు. కూటమి ప్రభుత్వం అన్ని చోట్ల విఫలమైతే నేను చేశాను. పిఠాపురం పోదాం బండి, రాజమండ్రి ఏరియాలు పోదాం బండి, మొత్తం ఏమి శూన్యమే. పవన్ కళ్యాణ్ మాటల వరకే పరిమితం, కానీ ఒక్క పథకం కూడా సాధించాలా. ఆయన గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా చేస్తున్నారు. నాకు తెలిసి ఆ శాఖకు కూడా న్యాయం చేయలేకపోతున్నారు.
సార్, గతంలో పవన్ కళ్యాణ్ గారు కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు, మహిళలకు ఏమైనా భద్రత లేకుండా ఉంటే నేను చూసుకుంటా అనేసి కూడా చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు మహిళల మీద ఎన్ని దాడులు జరుగుతున్నా ఆయన స్పందించలేకపోతున్నారు, ఎందుకని?
ఇదే నిదర్శనం అండి. పవన్ కళ్యాణ్ నేను అక్క చెల్లెల్ని ఏ ఒక్కటి కూడా అవగతలు అయితే నేను అక్కడ ప్రత్యక్షం అవుతా అన్నాడు. కానీ అక్కడ ప్రత్యక్షం అయ్యేది లేదు, కానీ ఆ దాడులు మాత్రం జరుగుతూనే ఉన్నాయి. ప్రతి మహిళలకు చూడండి, కావాలంటే ఇప్పుడు జరుగుతున్న మహిళలకి లైంగిక ఐదు ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు మహిళకు కూడా రేపు చేస్తున్నారు. మనం చూశారు తిరుపతి చూడండి ఫర్ ఎగ్జాంపుల్, లా చిత్తూరు చూసుకోండి, నిన్న కూడా కట్టేసి ఆడ మహిళని ఒకరు కొట్టించారు. అది చూసిన ఆ కుప్పంలో చూడండి, వడ్డీ డబ్బు లేదని ఎవరు ఆ TDP నేతలే ఆ అరాచకానికి పాల్పడుతున్నారు.